ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మన మిత్రులు చాలామంది అడిగింది ఏంటంటే, సరే ఎన్ని పూజలు చేసినా కలిసి రావడం లేదు, అలాగే కష్టాలు తీరడం లేదు, జాతకంలో ఆ దోషం ఈ దోషం రకరకాల దోషాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. మేము చూస్తేనేమో ఆర్థిక స్థితి చాలా డల్గా ఉంది, ఆర్థికమైన పరిపుష్టిత లేదు, కష్టాలన్నీ మాకే ఉన్నాయా అని చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ ఫోన్లో ఫోన్ చేసి అడగడం జరిగింది. అంత డబ్బు ఖర్చు పెట్టి చేసుకునే మాకు ఓపిక కూడా లేదండి, మేము చేసుకోవడానికి ఒక మంత్రాన్ని అలాగే చిన్న ఉపాయాన్ని చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ తంత్రశాస్త్రంలోను మంత్రశాస్త్రంలోను యంత్రాల పాయింట్ ఆఫ్ వ్యూలోను నేచర్లో ఉండే ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు తెలిసిన పరిధిలో ఉపాయాలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా హనుమంతుడి పటం, అలాగే కింద ఒక మంత్రం కూడా కనిపిస్తుంది కదా. ఈ మంత్రాన్ని ఎలా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయో మీకు నేను ఇప్పుడు వివరిస్తాను. మిత్రులారా, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలా చిన్న ఉపాయం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏం చేయాలి, ఎలా చేయాలో చెప్తాను. మీ ఇంట్లో ఇలాంటి హనుమంతుడి పటం, అంటే సంజీవిని పర్వతం ఎత్తుకుని వెళ్తున్న హనుమంతుడి పటం ఉంటే కనుక మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తర్వాత, గుర్తుంచుకోండి, స్నానం చేసిన తర్వాత ఈ కింద కనిపిస్తున్న మంత్రం చాలా అద్భుతమైన మంత్రం. ఎలాంటి కష్టంతో ఉన్నా సరే హనుమత్ పటం ముందు కూర్చొని ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపించితే మీరు కష్టపడుతున్న ఏదైతే కష్టం అంటున్నారో ఆ కష్టం నుంచి అతి తొందరగా తొలగిపోతుంది. ఈ మంత్రం అనేక మంది మిత్రులకు ఇవ్వడం జరిగింది, వారందరి ఫలితాలు కూడా పొందడం జరిగింది. మీరు ఈ మంత్రాన్ని చేయడానికి భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో జపిస్తేనే ఈ మంత్రం అంటే మీకు సిద్ధిస్తుంది, అంటే చక్కగా పనిచేస్తుందని అర్థం. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత స్వామివారి పటం ముందు కూర్చొని 108 సార్లు, చాలా చిన్న మంత్రం, తప్పుపోవడానికి కూడా అవకాశం ఉండదు. ఈ మంత్రం ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఇది 108 సార్లు ఈ మంత్రాన్ని స్వామివారి పటం ముందు కూర్చొని జపించండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఈ మంత్రాన్ని పెట్టడం జరుగుతుంది. ఇది భక్తి శ్రద్ధతో, అంటే భక్తితోనూ శ్రద్ధతోనూ విశ్వాసంతో చేయండి. విశ్వాసం లేని వారు ఈ మంత్రాన్ని జపించమాకండి. ఎలాంటి కష్టం ఉన్నా సరే తొలగిపోతుందని శాస్త్రం చెప్తుంది. ఈ మంత్రాన్ని విశ్వాసంతో చేయండి. ఎవరైనా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే మీరు చేయాల్సింది ఏంటంటే, మంగళవారం నాడు, శనివారం నాడు ఆంజనేయ స్వామి టెంపుల్లో సింధూరం కనిపిస్తుంది కదా, ఇలాంటి సింధూరాన్ని, అలాగే నువ్వుల నూనె, కొంచెం నువ్వుల నూనె స్వామివారికి సమర్పించండి. ఆంజనేయ స్వామి గుడిలో సమర్పించండి. ప్రతి మంగళవారం, శనివారం ఈ విధంగా చేయండి. అలాగే ఆ రోజున మీరు వీలైతే టెంపుల్లో కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకోండి. ఈ మంత్రం చేస్తూ చేస్తూ ఉంటే మీకు ఎలాంటి కష్టమైనా సరే అతి త్వరగా తీరిపోతుంది. ఇది పెద్ద అంటే మంత్రం చదవలేమండి, మాకు మంత్రం నోరు తిరగదండి అనేవారు ఉంటారు. ఈ మంత్రం రామమంత్రం, ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కలికాలంలో అద్భుతంగా పనిచేసే ఈ మంత్రాన్ని, ఈ చిన్న ఉపాయాన్ని ప్రతి వారు ఆచరించవచ్చు. నెలసరి టైంలో ఉన్నప్పుడు చేసుకోవచ్చా అండి అని అడిగేవారు కూడా ఉంటారు ఆడవారు. నెలసరి టైంలో ఆడవారు చేయటం మానేయండి, మగవారు ఇంట్లో చేసుకోవచ్చు, పిల్లలు కూడా చేసుకోవచ్చు. ఈ మంత్రం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. నమ్మి చేయండి మిత్రులారా, ఫలితం వస్తుంది. కొంతమందికి డౌట్ రావచ్చు, ఎప్పుడు దాకా చేయాలని, ఎన్ని రోజులు చేయాలి? మీ పనులు అయ్యే వరకు చేయండి. ఎందుకంటే మనోసంకల్పాలు నెరవేరాలన్నప్పుడు ఖచ్చితంగా మంత్రాన్ని మనసా వాచ నమ్మి చేయండి. నమ్మకం లేని వారు వీటిని చేయటం మానేయండి. ఎందుకంటే నమ్మకం లేకుండా ఎన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు అనేవారు చాలామంది ఉంటారు. మన పూర్వీకులు మనకు అద్భుతమైన యంత్ర మంత్ర తంత్ర రహస్యాలు, ప్రాకృతికమైన రహస్యాలు చేయడం జరిగింది. నాకు తెలిసిన పరిధిలో మీ అందరికీ కూడా రోజుకొకటి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది, కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. ప్రతి మంగళవారం, శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీకు ఓపికని బట్టి సింధూరం, నువ్వుల నూనె ఇవ్వండి. అలా ఒక 4 వారాలు, 5 వారాల తర్వాత తమలపాకులు కూడా స్వామివారికి సమర్పించండి. ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. జాతకంలో ఏదన్నా ఇబ్బందులు ఉండి అనుకూలంగా లేకపోతే ఖచ్చితమైన అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి చేయండి, విశ్వాసంతో చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.